హాయ్ అండి. ఈరోజు అయితే నేను బాగా హర్ట్ అయిన ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, యూట్యూబ్లో Missamma వీడియోస్ చూసి ఆటోకి వంద రూపాయలు ఇచ్చి మరీ వెళ్ళాను. వెళ్ళాక షాపు బయట అయితే వామ్మో ఎన్ని స్లిప్పర్స్ ఉన్నాయో, ఇంతమంది ఉన్నారా అనిపించింది. అక్కడున్న సెక్యూరిటీ కూడా చాలా జనం వస్తున్నారన్నాడు. నాకు ఇంకా ఎగ్జైట్మెంట్ ఎక్కువైంది. లోపలికి వెళ్ళి ఆఫర్ శారీస్ ఎక్కడ అని అడిగి చూశాను. తీరా చూశాక కానీ అర్థం కాలేదు, అవి అంతా వేస్ట్ క్లాత్ అని. అస్సలు మీరు నమ్మరు, మన చేతికున్న గాజులు తగులుకున్నా కూడా పోగులు పోగులుగా ఊడి వస్తుందండి. నిజంగా అలా ఉంది అక్కడ పరిస్థితి. టూ శారీస్ కాస్ట్ ఒక శారీ మీదనే వేసి మనకు నైంటీ పర్సెంట్కి ఇచ్చేస్తున్నారని అయితే నాకు బాగా అర్థమైంది. ఆహా కాదండి, టూ శారీస్ కాస్ట్నే కాదు, వాళ్ళ ప్రాఫిట్ కూడా కలిపి ఒక శారీ కాస్ట్ ఉందండి అక్కడ. సరే ఇవి ఇలా ఉన్నాయి కదా, ఫ్లాట్ టెన్ పర్సెంట్ అని ఇంకేదో ఉంది కదా వీడియోలో అని మళ్ళీ ఇంకో ర్యాక్స్ దగ్గరికి అయితే వెళ్ళి చూస్తే అది ఇంకా షాక్ అయ్యానండి. మళ్ళీ ఏంటండి మరి ఇంత cost, five thousand seven thousand, అమ్మో మరి ఇంత మోసమా అనిపించింది. దానికంటే ఒక పట్టు శారీ వస్తుంది కదా అనిపించింది. ఆ చివరికి కొంతమంది అయితే నాలాగా తిరిగి వచ్చేస్తున్నారు. మరి కొంతమంది అయితే ఎలాగో వచ్చాము కదా అని ఏదో ఒకటి తీసుకెళ్తున్నారు. అదే వాళ్ళకి ప్లస్ అవుతుంది. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, నాలాగా మధ్యతరగతి వాళ్ళు ఆటో డబ్బులు వేస్ట్ చేసుకోకండి. ఊరికే ఆఫర్స్ అంటే మనం రెండు శారీస్ కోసం వెళ్తాము, రెండు పండగలే కట్టుకోవచ్చు కదా అని. క్లాత్స్ అస్సలు బాగుండటం లేదండి. షాపింగ్ మాల్స్ వాళ్ళు కూడా మన మధ్యతరగతి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఆఫర్స్ ఉంటే బాగుంటుంది. ఆఫర్స్ మీ ప్రాఫిట్ చూసుకునే పెట్టండి, కాదండం లేదు, కానీ మరీ డబుల్ ట్రిపుల్ ప్రాఫిట్స్ కాదు. అందరికీ చాలా thanks అండి. అందరికీ చాలా thanks అండి నా వీడియో చూసినందుకు. మీరు కూడా Missammaకు వెళ్ళి నాలాగా డబ్బులు వేస్ట్ చేసుకున్న చేసుకున్న వాళ్ళైతే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీకు కొంచెమైనా హెల్ప్ అయింది అయితే వీలైతే నాకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. ఇంకో విషయం, వాళ్ళు జనాలు రష్గా ఉండే వీడియోలు భలే పెడుతుంటారు, కానీ అందరూ చూసి వెళ్ళే వాళ్ళే కానీ కొనేవాళ్ళు మాత్రం కాదు. ఇంకా పాపులర్ చేసుకోవడానికి కస్టమర్ ఫీడ్బ్యాక్ తీసుకుంటారు. మరి అది ఎలా సాధ్యమంటే, మరి మనలాంటి మధ్యతరగతి వాళ్ళు మైకు కెమెరా ముందు చెప్పమంటే, మరి అందులోని వాళ్ళ షాప్లోనే వాళ్ళ ముందే అడిగితే బాగున్నాయి అనక ఇంకేమంటామండి. వాళ్ళని చూడ్డానికో అంటే షాపింగ్ మాల్ ఓనర్స్ని వాళ్ళతో సెల్ఫీలు దిగడానికో కాదు కదండి మనం షాప్కి వెళ్ళేది. ఏదో మనకు వచ్చిన బడ్జెట్లో క్లాత్ బాగుండే శారీస్ తీసుకోవడానికి. అందుకే మనం ఒకటి గుర్తుంచు ఒకటి గుర్తుంచుకోవాలి ఏంటంటే, మనకు మనమే సెలబ్రిటీస్. ఏమంటే.